చెంగయ్య అద్దెకి వచ్చిన ఇంటి ఎదురుగా ఉన్న ఇంటికి వెళ్తాడు. ఇక ఆ ఇంట్లో గంగ ఉండటం చూసి తాళాలు ఇవ్వండి అని చెప్పి చెంగయ్య అడుగుతాడు. అది వినగానే గంగ అయితే తాళాలా, తాళాలేంటి అని చెప్పి అంటుంది. తాళాలు కావాలి అని చెప్పి చెంగయ్య మళ్ళీ అంటాడు. దాంతో అక్కడ గంగ వాళ్ళ అమ్మ వచ్చి నేను చెప్తానమ్మా తాళాలంటే ఏంటో, ఈ ఎదురుగా ఉన్న ఇంటిలో అద్దెకు దిగడానికి ఇక్కడికి వచ్చారు ఈ చెంగయ్య గారు. అయినా నేను ఇప్పుడు తాళాలు ఇవ్వాలంటే ఆయన నాకు సారీ చెప్పాల్సిందే. ఆయన నాకు సారీ చెప్పకపోతే నేను తాళాలు ఇచ్చేదే లేదు. నేను గట్ట తాళాలు ఇవ్వను, నాకు సారీ చెప్పమని చెప్పు, అప్పుడు ఇస్తాను తాళాలు అని చెప్పి గంగ వాళ్ళ అమ్మ అంటుంది. దాంతో చెంగయ్య ఒక్కసారిగా చాలా కోపంతో అక్కడి నుండి వెళ్ళిపోయి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గరికి వెళ్ళి ఇలా అంటూ ఉంటాడు. పదండి పదండి, మనకి ఈ ఇల్లు ఏమీ వద్దు, పదండి మనం ఇక్కడి నుండి వెళ్ళిపోదాం, మనకి ఈ ఇల్లు అవసరం లేదని చెప్పి చెంగయ్య అంటాడు. దాంతో అక్కడ ఉన్న సుధాకర్ ఇలా అంటూ ఉంటాడు. ఏమైంది నాన్న, ఎందుకు వెళ్ళిపోదాం అంటున్నావు అని చెప్పి సుధాకర్ దేవమ్మ వీళ్ళు అడుగుతూ ఉంటే దాంతో అక్కడ ఉన్న చెంగయ్య ఇలా అంటూ ఉంటాడు. ఈ ఇల్లుకి ఎదురుగా ఉన్న ఇల్లు ఎవరిదో తెలుసా మీకు, గంగ వాళ్ళ ఇల్లు అని చెప్పి అంటాడు. అది వినగానే దేవమ్మ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. మనం ఇక ఈ ఇంట్లో ఉండవలసిన అవసరం లేదు, పదండి వెళ్ళిపోదామని చెప్పి చెంగయ్య అంటాడు. Please subscribe.